Fact number 1.
Kenya దేశంలో ఒక వ్యక్తి నలుగురు అమ్మాయిలనైనా పెళ్లి చేసుకోవచ్చు. దీనికి మొదటి భార్య అడ్డు చెప్పడానికి వీలు లేదు.
Fact number 2.
ఇండోనేషియాలో పపువా న్యూ గునియా ఐలాండ్స్లో చాలా పెద్ద అరటిపండ్లు పండుతాయి. ఒక్క అరటిపండు సుమారుగా 3 కేజీల వరకు బరువు ఉంటుంది.
Fact number 3.
Ukraine దేశానికి చెందిన ఈ అమ్మాయి పేరు వలేరియా లుక్యనోవా. ఈ అమ్మాయి చూడడానికి అచ్చం బార్బీడాల్ బొమ్మలా కనిపిస్తుంది.
Fact number 4.
ఈ ప్రపంచవ్యాప్తంగా దొంగతనాలు రాత్రి కంటే పగటి వేలే ఎక్కువగా జరుగుతున్నాయి.
Fact number 5.
ఇప్పుడు చాలామంది ప్రజలు తాగే మౌంటైన్ డ్యూ అనేది మొదట్లో విస్కీలో కలుపుకోవడానికి తయారు చేశారు.
Fact number 6.
Japan దేశంలో ఖైదీకి ఉరిశిక్ష అమలు చేస్తే ఆ ఖైదీకి అప్పుడే చెప్పరు, ఉరి తీసే ఒక గంట ముందు చెప్తారు.
Fact number 7.
ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7వ తారీఖున మన భారతదేశంలో మందుబాబులు నేషనల్ బీర్ డేని సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.